అయిపోయింది, ఇప్పుడు అయిపోయింది. మూడోది
ఏమీ లేదన్న ఈడ. ఏమీ లేదు.
టెస్ట్ చేసింది.
మళ్ళా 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 ఫుల్ ఇడ్లీ పెట్టేనా? మళ్ళా ఫుల్ ఇడ్లీ పెట్టేనా?
ప్రియతమ ముఖ్యమంత్రి ఏవైతే మొట్టమొదటి 5 సంతకాలు పెట్టారో వాటిలో భాగంగా ఈ అన్నా క్యాంటీన్ని తిరిగి పునః ప్రారంభించుకోవడం ఎంతో సంతోషకరంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం పేదవాడికి ఏదో చేస్తామని చెప్పి వాళ్ళని బురిడి కొట్టించడం యావత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఎంత మ్యాండేట్ ఇవ్వాలో అంత మ్యాండేట్ 93% ఇచ్చింది. కాబట్టి మా ప్రియతమ ముఖ్యమంత్రి ఏవైతే 14 నుండి 19 దాకా అమల్లో ఉన్న అన్నా క్యాంటీన్ ఆ పేదవాడి ఆకలి తీర్చే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి సంతకం పెట్టిన తక్షణం మన చిత్తూరు నుండే ప్రారంభం కావాలన్న నా ఏకైక లక్ష్యాన్ని మన మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, అలాగే మన ఎన్డీఏ కూటమికి సంబంధించిన నాయకత్వం కావచ్చు, ఇక్కడ స్థానిక ఈ 6వ డివిజన్కి సంబంధించిన తెలుగుదేశం నాయకుల కృషితో ఇవాళ ప్రారంభించడం జరిగింది. కావున ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ఇట్లే మా తెలుగుదేశం పార్టీ నాయకులకి, అలాగే ఈ చిత్తూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు నాకు ఎల్లప్పుడూ ఇట్లే ఉండాలి, ఉంటాయని భావిస్తూ ఇంకా అనేక అనేక అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభిస్తాము. ఈ నగరంలో 4, గుడిపాలలో 1, రూరల్లో 1. ఏదైతే సూపర్ 6 అని మేము ప్రజల ముందుకు పోయామో ఈ అన్నా క్యాంటీన్లు కూడా 6 క్యాంటీన్లు ప్రారంభించడానికి నిర్ణయించుకున్నాము. ఆ 6 నిర్ణయానికి ప్రభుత్వ అధికారులు కానీ మన పార్టీకి సంబంధించిన నాయకులు పూర్తి సహకారంతో అతి త్వరగా వాటిని పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ, మిగిలిన 4 అంశాలు ఏవైతే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. అందులో ఇంకొకటి ల్యాండ్ టైటిల్, అది కూడా నిన్న రద్దు చేయడం జరిగింది. అంటే 2 ప్రారంభం ఆల్రెడీ జరిగినవి, ఇంకా 3 కూడా ఆల్రెడీ ఆన్లైన్లో ఉన్నాయి. కాబట్టి ఏదైతే మాట ఇస్తే చేస్తారు అనే నమ్మకంతో ప్రజలు మాకు ఈ మ్యాండేట్ ఇచ్చారో దాన్ని మేము పూర్తి చేస్తామనే నమ్మకం ప్రజలకు ఉన్నింది. కాబట్టే మేమందరూ భారీ మెజారిటీతో గెలియడం జరిగింది. సో ఫస్ట్ వీక్లో ఏదైతే పెన్షన్లు ప్రామిస్ చేశామో 7,000 రూపాయలు ఈ నెల 1వ తేదీ నుండి ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ఏది తెలుగుదేశం నాయకుల పైన ఉంటుంది. తెలుగుదేశం చెప్పిన హామీలు పూర్తి చేస్తుందని ప్రజలు నమ్మారు కాబట్టే ఈరోజు తెలుగుదేశం 164 సీట్లు గెలియడం జరిగింది. మాకు అలాగే నరేంద్ర మోడీ గారు కావచ్చు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ భాగస్వాములుగా మేము ఈ 5 ఏళ్లే కాదు, రానున్న 10 ఏళ్లు ఈ సర్కారుకి ఎటువంటి డోకా ఉండదు. ప్రజలు మేము ఇలాగే చేసుకొని పోతే why not 175 అని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు మేము రేపు why not 175 అనేకి నిదర్శనంగానే మేము చెప్పిన హామీలన్నీ పూర్తి చేస్తామని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.